ఈ లోడ్ వచ్చేసి మనం మాచర్ల దగ్గర తాళ్ళపల్లి ఇస్తున్నాం. మనం ఎప్పుడు కూడా లోడ్ ఎత్తుతున్నాము, లోడ్ పంపిస్తున్నాము అని చెప్తున్నాం, కానీ అసలు మన ఆర్ఆర్ అగ్రోస్లో మెటీరియల్ కొంటే ఎలా వర్క్ చేస్తున్నాము, ఎంత నమ్మకంగా ఉంటున్నాము అని మేము చెప్పే కంటే వాళ్ళ మాటల్లోనే మేము చూపిద్దామని ఫీల్డ్కి వెళ్తున్నాము. నమస్తే అండి. ఈ లోడ్ వచ్చేసి మనం మాచర్ల దగ్గర తాళ్ళపల్లి ఇస్తున్నాం. ఈ కస్టమర్ వచ్చేసి ఒక వన్ వీక్ క్రితం మాకు వచ్చి ఆర్డర్ చెప్పారు. అది లో తెల్లారుజామున లోడ్ చేయించి ఇప్పుడు డెలివరీ ఇస్తున్నాం.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో సారథివో వారధివో
మా కుర్రోళ్ళు కూడా లోడ్ బాగా చేశారు. ఈ విధంగా లోడ్ చేస్తే ఇప్పుడు ఇది లోడ్ వచ్చేసి అరవై రెండు కట్టలు, ఇంకొక ఐదు వేసుకున్న అరవై ఏడు డెబ్బై కట్టల వరకు ఒక లోడ్కి ఎక్కియచ్చు ఈ విధంగా చేసుకుంటే.
విశ్వమంతా ప్రేమ పండించగా పుట్టుకైన ఋషివో సాటి వారికై నీ వంతుగా ఉద్యమించు కృషివో.
సార్ వచ్చేసి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మూడు ఎకరాల ల్యాండు, వేరుశనగ ప్లస్ వచ్చేసి టమాటా, వంగ అన్ని క్రాపులు అన్నమాట. పాలేకరు లే ఫైవ్ లేయర్ సిస్టంలో వ్యవసాయం చేస్తున్నారు.
ఫైవ్ లేయర్
దానికి మనం ఇవాళ మూడు ఎకరాల చిల్లరకు వచ్చేసి మనం మెస్ ఏర్పాటు చేపిస్తున్నాం. ప్లస్ ఈ రాళ్ళు కూడా బాతటం సూపర్గా బాతారు వీళ్ళు. విసన్నపేట మేస్త్రి మన రాజు వాళ్ళ తాలూకు ప్రతి ఎనిమిది అడుగులకు ఒక పోల్ కాడికి బాతిచ్చి ఓక్కుండా బాగా స్టాండర్డ్గా పట్టారు. అది వేరుశనగ ఉంది కదా.
వేరుశనగ కందేసాము, న్యాచురల్ మందులు ఏమీ లే. మనకి ఈ విషయం ఇది డేంజర్, ఇది వీటిని లేకుండా చూసుకుంటే చాలు, మిగిలిన వాటి మీద ఉంటాయి. ఇంక మనం
సార్ వాళ్ళకి బయట ఎక్కడో ఉంటారు, ఈ ఫీల్డ్లో వాళ్ళు అనుభవించుంటారు కొన్ని కొన్ని కష్టాలు. అనుభవించినప్పుడు అందరిలాగా మనం కూడా అనుకున్నారు ఈ విధంగా వస్తారు, ఈ విధంగా చూస్తారు అనేది సార్కి అనుకోవాలా.
అంటే ఫస్ట్
మీరు మాకు పది మంది రే పంపించగలిగితే మాకు అదే చాలు, మీ దగ్గర మేము రూపాయి కూడా లాభం తీసుకోవాలా, అది ఉన్న విషయం.
లేదు అంత.
మీరు న్యాచురల్ ఫార్మింగు అన్నారని చెప్పే నేను ఇవాళ రావటానికి కారణం కూడా అది నా పట్టుదల.
ఎస్ ఎస్ సార్, అవును అవును. మా ప్రసాద్ గారు అని గుంటూరులో
సారు ఈ చేలో స్టేర్ టైప్లో ఒక పాకా వేసి పైన కూర్చొని చూసుకుంటే డూప్లెక్స్ టైప్లో వేసుకున్నారు.
డూప్లెక్స్ డూప్లెక్స్.
కానీ క్లైమేట్ కండిషన్ రాబోయే సమ్మర్లో ఈ తాటాకుల కింద ఇటు కింద అసలు ట్వంటీ టు థర్టీ డిగ్రీస్ లోపే ఉంటుంది వేడి. ప్లస్ ఈయన కూర్చున్న సారోళ్ళు కూర్చున్న కాడి నుంచి ఎటు వ్యూ చూసుకున్నా చేను మొత్తం కానొస్తుంది, ఎక్కడ ఏ చిన్న వస్తువు కాకుండా కూడా కానొస్తుంది. సార్ మాతో పరిచయం ఎలా ఏంటనేది ఇప్పుడు వివరిస్తారు.
నమస్తే సార్.
నమస్తే. ఆర్ఆర్ అగ్రోస్తో మీరు కంపెనీతో మీరు ఆర్డర్ ఎలా ఇవ్వాలనుకున్నారు, ఎలా వచ్చారు?
లాస్ట్ మంత్ ఒకసారి నేను ట్రై చేశాను సార్, ఎంక్వైరీ చేశాను. అప్పుడు మాకు టైం సరిపోలేదు, కుదరలేదు, కొంచెం లేట్ అయింది. మళ్ళీ అదే నెంబర్లు పట్టుకొని మీరు కొన్ని నెంబర్లు ట్రై చేశాను ఆన్లైన్లో. వాళ్ళ నెంబర్లు వాళ్ళతో మాట్లాడటం అన్నీ చూశాను, వాళ్ళ రేట్లు చూశాను.
చూస్తే మీ దగ్గర ఫిక్స్ అయిపోయింది. సరే బాగుంది అనిపించింది. మీకు ఆర్డర్ ఇచ్చినాక మీ దగ్గర రావాలా, చెయ్యాలా, ఇవన్నీ చూసుకోవాలా, ఏ మోసాలు జరుగుతాయో అని మాత్రం నేను టెన్షన్ పడమాట నిజము. కానీ మీతో మాట్లాడుతుంటే చివరికి నేను ఏం మీ దగ్గర రాకుండానే నాకు మెటీరియల్ సప్లై చేశారు మీరు. అంత నమ్మకం వచ్చింది నాకు. ఇది నేను కావాలని చెప్తున్న మాట కాదు, నా ఎక్స్పీరియన్స్, నా ఫీలింగ్ అది రియల్.
ఓకే సార్ చెప్పినట్టు సార్ మాకు ఆర్డర్ చెప్పారు, సార్ పంపించమని మాతో చెప్పలా. రేపు కానీ వాళ్ళకి అవసరం అవుద్ది, మాకు ఇవాళే మేము తీసుకొచ్చి డెలివరీ ఇచ్చి సార్ దగ్గర ఒకసారి కూర్చొని మాట్లాడి మేము ఎలా కడుతున్నారు, ఎలా రాళ్ళు బాతారు అనేది కూడా చూసుకొని మేము వెళ్ వచ్చాము, వెళ్తాం చూసుకొని.
ఇంకోటి కూడా అండి, ఇప్పుడు రైతులు తెలుసు మనకు రైతు లైఫ్ అంటే ఏందో తెలిసి తెలవక మనం ఈ పోలీసు వాళ్ళకి, లేబర్కి, వాళ్ళకి వీళ్ళకి అర్థం కాక ఎవరు పడితే వాళ్ళకి ఇస్తున్నాం. కరెక్ట్ కాదు. ఈయన రెడ్డి గారే మనకి ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడుకొని ముందు వాళ్ళతో లేబర్తో సెటప్ చేసుకోమని చెప్పారు. అది బ్రహ్మాండంగా మాకు కరెక్ట్గా ప్రాపర్గా మాకు అయిపోయింది పని. లేకపోతే నేను ఇబ్బంది పడేవాడిని, అది మాత్రం డౌట్ లేదు. నేను ఎవరితో చేపిద్దాం అని అనుకుంటున్నా, మీరు ఇచ్చిన నెంబర్ తోటే నేను కరెక్ట్గా చేయించుకోగలిగా.
సార్ కూడా సార్ కూడా నన్ను అడిగారు, సార్ నాకు మంచి మేస్త్రి నెంబర్ పెట్టండి, మేస్త్రి గురించి మీరే అడగండి అని అడిగారు. నేను నెంబర్ ఇచ్చాను, మాట్లాడుకున్నా. డైరెక్ట్గా నేను మాట్లాడటం కాదు సార్, మేస్త్రి నెంబర్ మీకు వాట్సాప్లో పంపిస్తాను, మీరు మాట్లాడుకోండి అని చెప్పి నెంబర్ పెట్టాను.
ఎస్
సార్ మాట్లాడుకున్నారు. అలానే వర్క్ మనం ఎలా చెప్పామో అలానే వర్క్ జరుగుతుందా.
ఎస్ ఆ టీం టీం వర్క్ అండి చాలా బాగుంది. ఇంతకంటే మనకు కావాల్సింది ఇంకేం లేదు.
ఓకే సార్ వాళ్ళు ఇవి రాళ్ళు సొంతగా పో సిమెంట్ పోల్స్ సొంతగా పోపించుకున్నారు.
అది.
ఇవి ఐరన్ బుట్ట కట్టి గట్టిగా స్టాండర్డ్గా పోపించుకున్నారు. ఇవి ఒక పోల్కి వచ్చేసి పోల్కి గ్యాప్ వచ్చేసి ఎనిమిది అడుగులు గ్యాప్ ఇచ్చారు. ప్లస్ దీన్ని లోతు వచ్చేసి రెండు అడుగులు గుంత తీపిచ్చి గుంతలో రాయి నిలబెట్టించి బిగబొడిపించి స్టాండర్డ్గా చేయించుకున్నారు. ఊపినా ఈ స్టాండర్డ్గా ఊగకుండా బాగా స్టాండర్డ్గా చేయించారు. దీనికి మెస్ కట్టడం వచ్చేసి ఎయిట్ ఫీట్కు పోల్ పెట్టారు కాబట్టి మెస్ బాగా స్టాండర్డ్ వచ్చింది. ప్లస్ మనం ఎంత క్వాలిటీ వైర్ వేసినా బాతే విధానంలో స్టాండర్డ్ లేకపోతే తర్వాత పోల్ అనేది వంగి మన మెస్ డ్యామేజ్ అవ్వటానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉంటాయి. ఎక్కడైనా సరే మనం స్టాండర్డ్గా ముందు పోల్ ముఖ్యంగా స్టాండర్డ్గా ఉండాలి కాబట్టి మనది లైఫ్ వస్తుంది మెస్సు. ఇది మన తాళ్ళపల్లిలో రెండో ఫీల్డ్ అండి. దీనికి వచ్చేసి రెండు వందల యాభై పోల్స్ ఇవి వచ్చేసి రాయి పోల్స్ స్టోను. ఈ రెండు వందల యాభై పోల్స్ గుంత తీసి రాయి బాతి కాంక్రీట్ వేసి మన పజుల్లా అని ఆయన వర్క్ చేస్తుండు. దీనికి మనం మెస్ సప్లై చేసాము. ఇక్కడ కూడా వివరిస్తాం వాటి గురించి.
నమస్తే అండి, నా పేరు షేక్ ఫజులుల్లా, నేను ఫినిషింగ్ మేస్త్రిని. ఈ ఈ ఊరు వచ్చేసి మాచర్ల నియోజకవర్గం. రెండు అడుగులు గుంత తీసాం, ఏడు అడుగులు రాయి బాతినాం. ఈ విధంగా చేసుకుంటే పని బాగుంటుంది. మా రాయికి రాయికి వచ్చేసి ఎనిమిది అడుగులు గ్యాపు, ఐదు అడుగులు మెస్ చేసుకోవాలా. ఈ విధంగా సిమెంటు కంకర పోసుకుంటే స్టాండ్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది బాగా.
సార్ వచ్చేసి పశువేముల విలేజ్ ఇది. మనోజ్ గారు, ఈయన హైదరాబాద్లో బిల్డరు, ప్లస్ ఆడిటింగ్ చేస్తుంటారు, అకౌంట్ సిస్టమ్. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఇది మూడు ఎకరాల చిల్లర. ఈ ఈ ఫీల్డ్కి వచ్చేసి టూ ఫిఫ్టీ స్టోన్స్ తోలారు మన పజుల్లా మేస్త్రి. వర్క్ దగ్గరుండి మనం ఎలా చేస్తున్నారు, మాతో ఎలా ఉంది, మీ అభిప్రాయాలనేది తెలుసుకోవటం కోసం మేము సార్ని కలవటానికి వచ్చాం.
సో thank you Reddy గారు. మాకు రామరెడ్డి గారిని మేము ఆన్లైన్లో చూసి అప్రోచ్ అయ్యాను హైదరాబాద్లో. సార్ ఫ్రమ్ the beginning అంటే నేను ఒక టూ వీక్స్ బ్యాక్ ఒకసారి సార్తో మాట్లాడాను ఫోన్లో. తర్వాత నాకు ఒక టెన్ డేస్ నుంచి మాత్రం చాలా కోఆపరేటివ్గా రామరెడ్డి గారు, సార్ ఇవి ఇలా వేసుకోండి, ఇలా ఉంటుంది, ఇలా అంటే దానికి నాకు చాలా కోఆపరేటివ్. నాకు యాక్చువల్లీ అగ్రికల్చర్ మీద కంప్లీట్ నాకు జీరో నాలెడ్జ్, కానీ రామరెడ్డి గారు నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆర్ఆర్ ఆగ్రో నుంచి నాకు మంచి గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ ఇప్పటివరకు తీసుకొచ్చారు. ఈరోజు రామరెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే చాలా చక్కగా ఈరోజు నేను మూడు ఎకరాలు కూడా ఫెన్సింగ్ చేసుకుంటున్నాను. నాకు దీని మీద అవగాహన చాలా తక్కువ అయినా రామరెడ్డి గారు ఇచ్చినటువంటి అవగాహనతో మాకు ఫజుల్లా మేస్త్రి ఉన్నాడు. ఫజుల్లా మేస్త్రిని కూడా ఎవడి రామరెడ్డి గారే పరిచయం చేశారు. ఫజుల్లా మేస్త్రి కూడా చాలా చక్కగా నాకు హెల్ప్ చేశారు. సో కాబట్టి రామరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి రామరెడ్డి గారు లాంటి వాళ్ళు మాత్రం రైతులకి చాలా అవసరము. సారు ఎడ్యుకేషన్ లేకపోయినా సరే ఏ విధంగా ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలా, ఏ విధంగా మనం రైతులకి సలహా ఇవ్వాలని చెప్పేసి మాత్రం రెడ్డి గారు ఒక బిజినెస్ పరం కాకుండా, వ్యాపార రీత్యా ఆలోచన కాకుండా రైతులకు అవగాహన, మంచి అవగాహన, వాళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా బలం బలంగా ఉండాలా, వాళ్ళకి ఏ విధంగా లాభసాటిగా ఉండాలనే ఉద్దేశంతో రామరెడ్డి గారు మంచి సలహా ఇస్తారు. Thank you, thank you so much Reddy గారు. మీకు R R R R agro R R agro చాలా మాకు సాయం చేసిందని చెప్పి మాత్రం రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay okay sir, very good, బాగుంది. పోతే మన పజుల్లా కూడా స్టోన్స్ కానీ అవి అతనే తోలిచ్చి అతనే రోజు ఒక్క రోజులోనే రెండు వందల రాళ్ళు రెండు వందల యాభై రాళ్ళు చేయగలిగే కెపాసిటీ అతని దగ్గర మనుషులు ఉన్నారు. ప్లస్ అతను మనం ఏ విధంగా చేయమన్నా కానీ నీట్గా చేసి పెడతాడు. ఏదన్నా అవకాశం ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు, పజుల్లాకైనా చేయొచ్చు, మీకు మేము నెంబర్ ఇవ్వగలుగుతాం.
నెంబర్ వన్ ఫజుల్లా కూడా చాలా మంచోడు, మాకు చాలా కోఆపరేషన్గా ఉన్నాడు ఫజుల్లా. మా రెడ్డి గారు అయితే ఇంకా సూపరు. Thank you Reddy గారు.
Thank you thank you thank you
RR agro ఖచ్చితంగా Palnadu ప్రాంతమే కాదు ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటి సలహాలు సూచనలు రైతులకు ఇచ్చుకుంటూ రెడ్డి గారు వెళ్ళాలని కోరుకుంటున్నాము. Thank you so much once again, thank you so much.
okay, thank you sir. Okay.
మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు నీకులా.
చూశారు కదండి మన మేస్త్రి వర్కులు, మన వర్క్, మనం ఫీల్డ్ విజిట్ కానీ మేము చేసేది అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఏదన్నా అవసరమైన వాళ్ళు మాకు సంప్రదించవలసిన నెంబర్లు nine eight four nine four eight double one seven zero, Puli Ramireddy, R R Agros, Vinukonda.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో.